చెప్పండి, ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం వెనక కారణం ఏంటి?
డైరెక్ట్ ఇలా బుల్లెట్ క్వశ్చన్. సో కారణం ఏం లేదు, ఇంట్రెస్టెడ్ నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, కానీ ఎవరికీ చెప్పలేదు. సో I thought next టర్మ్లో చేద్దాం అనుకున్నా, బట్ ఈసారి ఒకసారి గివ్ ఎ ట్రై అనిపించింది, చేస్తాను.
సో పాలిటిక్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంది. సో ఏంటంటే ఇండిపెండెంట్గా ఇలా నామినేషన్ వేసేవాళ్ళు, సో కొంతమంది పెద్దవాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ ఓట్లు చీల్చడం కోసమే నామినేషన్ వేస్తారు అనే ఒక ఉద్దేశం ఉంది చాలామందిలో.
ఓకే,
సో మీరు కూడా ఆ ఉద్దేశం మీద వేసారా నామినేషన్ అనేది?
సో నాకు ఇలా అని చెప్పి అసలు తెలీదు.
ఓకే
ఈ మాట చాలామంది నాతో అడిగారు అనమాట. సో దాని మీద రీసెర్చ్ చేశాను.
ఓకే
సో నా ఎయిమ్ అయితే అది కాదు, అస్సలు కాదు.
ఓకే.